Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అప్పుడు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే ఏం లేదండి, ఇప్పుడు శ్రావణ మాసం కదా, బట్టలు అయితే చాలా అర్జెంట్ బట్టలు అయితే వచ్చినాయండి. వారం అంతా వీక్ అంతా కూడాను బ్లౌజులు అనేది చాలా బిజీగా అయితే ఉంది. వచ్చిన బ్లౌజులు అన్ని చూపిస్తానండి, చూడండి. మన వీడియో కానీ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు అర్జెంట్గా ఈ బ్లౌజ్ అయితే ఈ శారీస్ మీదండి, చూడండి. ఇది ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి ఇదండి. దీనికి లైనింగ్ అయితే పిండేసేసి నానబెట్టి దాన్ని తడిపి ఆరేసాను, ఆరుతుందండి. ఇంక ఇప్పుడు ఈ ఉదయం కల్లా ఇప్పుడు ఈ నైట్ ఇప్పుడు ఈ శారీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి అబ్జెక్ట్ చేయాలండి. అలాగే ఇదైతే రేపు ఉదయానికి ఈ బ్లౌజ్ వచ్చేసి వేరే వాళ్ళది. దీని మీదకైతే ప్లెయిన్ బ్లౌజ్ అనేది తీసుకొస్తున్నారు. అది బ్లౌజ్ ఎందులోనే ఉంది, తీసుకురావాలండి. ఇంకా ఈ బ్లౌజ్ అయిపోవాలి. అలాగే మనకి ఫ్రాకుల కోసం అయితే మామూలుగా ఈ ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నారండి. ఫ్రాక్ కోసం ఫుల్ ఫ్రాక్ చూస్తారు కదా, క్లాత్ చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ చాలా నిలబడుతుంది, నెట్ క్లాత్ లాగా ఉంది, చాలా బాగుంది. దీని మీద లైనింగ్. ఈ వీడియో కూడాను నేను ఈ వీడియోని మనం కటింగ్ చేసినప్పుడు, స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈ ఫ్రాక్ని ఏ విధంగా కుడతాను అనేది వీడియో ఇది సపరేట్గా అనేది పెడతానండి. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఇవాళ స్టిచ్చింగ్ చేసే వీడియోలు అయితే చూపెడుతున్నాను కదా. ఇది ఆది డ్రెస్, ఇది వాళ్ళది. ఇప్పుడు ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి,
రూపాయలు ఇస్తాలే తర్వాత. ఏ వంద తర్వాత ఇస్తాను.
ఆయిల్ ఇదిగోండి. ఇది కూడా ఆన్లైన్లో వాళ్ళు బుకింగ్ చేసుకుని తీసుకున్నారంట. లంగావోణి సెట్ అండి ఇది. దీనికి మనకి మోడల్ బ్లౌజ్ బుట్ట హ్యాండ్స్ పెట్టి రాజమాత హ్యాండ్స్ కానీ లేదా దీనికి రాసి బుట్ట హ్యాండ్స్ కానీ. ఇదిగోండి, ఇది పట్టు కింద పళ్ళు వచ్చేసి ఇదండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది లంగావోణి సెట్ అంట వాళ్ళకి. ఇది కూడా స్టిచ్చింగ్ చేసినప్పుడు నేను వీడియో పెడతాను. ఇవన్నీ శ్రావణ మాసానికి వాళ్ళ పూజల కోసం వచ్చిన బట్టలు అండి. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ లేదంటే రాసి బుట్ట హ్యాండ్స్, పొడవు హ్యాండ్స్ పెట్టి దానికి చిన్న పఫ్ అనేది పెట్టమన్నారు. దానికి లైనింగ్లు అండి ఇవన్నీ. ఫాల్స్ అయితే చీర కింద లంగాకి వచ్చేసి మూడు ఫాల్స్లు ఇచ్చారు మొత్తం ఇవన్నీ ఏమని. వాళ్ళదైతే ఆది బ్లౌజ్ ఇదండి. ఆది బ్లౌజ్ వచ్చేసి ఇది మోడల్ మోడల్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ మొత్తం మోడలే. ఆ మోడల్ పెట్టినప్పుడు కూడా నేను చూపిస్తాను ఏ మోడల్ పెడుతున్నాను అన్నది. ఇదైతే వీళ్ళది. ఇదిగోండి, ఇవాళ ఈ రోజు వచ్చిన బట్టలు అయితే చూపెడతాను. ఇవి ఇది వేరే కవర్.
ఇవి కొంచెం మా ఆయన గారు ఓనర్ గారు వాళ్ళ భార్య అయితే ఇవ్వండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గర పెట్టుకునే బట్టలు అంట. చూడండి ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. ఈ శారీ కూడాను నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడాను నేను చూపిస్తానండి, వీడియో పెడతాను, ఖచ్చితంగా పెడతాను. ఈ బ్లౌజ్ వచ్చేసి పట్టు పట్టు బ్లౌజే వచ్చింది, ప్లెయిన్ కాదు. ఇది పౌటంచు, దీంట్లోనే సేమ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా వీడియోలో పెట్టేయనండి, ఏది కూడా పెట్టండి అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్లు బాగున్నాయి, మంచి మంచి శారీస్ వచ్చింది. ఇది వాళ్ళది ఆది బ్లౌజ్, ఆల్ది బ్లౌజ్. ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. వాళ్ళకి బాగా వచ్చిందంట ఈ బ్లౌజ్ బాగుందని చెప్పి ఇదే బ్లౌజ్ని మళ్ళీ పంపించారు. ఇది ఒక శారీ అండి. ఇంక ఈ శ్రావణ మాసం మొత్తం బట్టలన్నీ కూడా ఫుల్ గిరాకీ ఇలాగే వస్తాయి. కానీ కుట్టే ఓపిక ఉండాలి కానీ సరే చాలా బట్టలు. ఇంక యూనిఫామ్లు అయితే చాలా ఉన్నాయండి పిల్లలకి. ఆగస్టు పదిహేను ఉంది కదా, ఇది మా పాపది ఒక డ్రెస్ కుట్టాలి, ఇంకా బయట పిల్లలు చాలా మంది ఉన్నాయి. యూనిఫామ్ ఆగస్టు పదిహేను కావాలా అండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కాలర్ నెక్ డ్రెస్సులు. ఈ శారీ వచ్చేసి చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ వచ్చింది అసలు ఎంత బాగుందంటే నేనైతే ఈ చీరకు ఫిదా అయిపోయాను, చాలా బాగుంది. నచ్చితే కనుక ఇంకా ఉన్నాయండి బట్టలన్నీ ఒకే రోజు నేను చూపిస్తాను. ఇంకా నేను ఇవన్నీ చూపించి చూపించే చెమటలు పట్టేస్తున్నాయి. చాలా బట్టలు లైనింగ్లు అన్నీ తడిపి ఆరేసి ఆరబెట్టుకున్నాను, అవి ఆరిపోగానే ఇంకా స్టిచ్చింగ్ కటింగ్ అన్ని పెట్టుకోవాలండి. వీడియో నచ్చిందండి అనుకుంటే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కటింగ్ వీడియోలో కానీ స్టిచ్చింగ్ వీడియోలో కానీ ఏమన్నా మీకు మోడల్ కట్టే ఏమైనా కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ అన్నది చేయండి. వీడియో నచ్చితే కనుక మన వీడియోని ఫాలో అవ్వండి, అలాగే మీరు సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. Thanks for watching, bye bye.